అమ్మా అవి చూడు చూడు పడిపోయినాయి చూడు.
తీ, వీడియో తీకు.
రెండో బాక్స్ ఓపెన్ చేస్తున్నారండి. ఇదేంటనేది కూడా చూసేద్దాం. ఫస్ట్ బాక్స్లోనే హెడ్ వచ్చిందండి. హెడ్, అలాగే ఏంటంటే ఆయిల్, టేపు అన్నీ వచ్చినాయండి. ఇది సెకండ్ సెకండ్ బాక్స్ అండి.
రాలే.
ఇది రఫీ చూసుకుని కట్ చేయి రఫీ, అర్థమైందా? ఇప్పుడు నీకు కత్తి నాకు తెగిపోను. ఎల్లో రేపు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను చేయొచ్చు అనుకున్నానండి. కాకపోతే వీళ్ళు మేమే చేస్తామన్నారు కదా అనేసి ఇంకా ప్లాస్టర్స్ అయితే రెండేసి రెండేసి వేసారండి. అలా అంటే బయట రెండేసారు, మరలా ఏంటంటే లోపల కూడా బాగా వేసారు.
ఏ ఒక పని చేయాలి.
అమ్మా కత్తిరి తెగుతుంది.
పీకు.
ప్లాస్టర్ ఇప్పడానికి ఎక్కువ టైం తీసేసుకుంటున్నారు మీరు.
ఇప్పుడు సింపులే ఇది. రఫీలో చెయ్య. Okay, one minute wait wait. ఇక్కడ కూడా ఉంది.
సర్మి ఈ చివరి కూడా ఉంది చూడు.
ఇది చెయ్యి. అలా కాదు, పైనెట్టు పైనెట్టు కట్ చేయి.
రఫీ నువ్వు చెయ్యి ఎదురుగుండా పెట్టుకుని కట్ చేస్తున్నావు ఏంది రఫీ?
ఓకే.
వామ్మో ఇదేదో సూట్ కేసులా ఉంది.
అమ్మ ఇటు పక్క రావట్లేదు. ఇలా పక్క.
This is not
స్కూ సూట్ కేసు అమ్మా, సూట్ కేసు.
తీయండి చూద్దాం. అమ్మో పెద్ద స్కేలు
clear.
చూస్తున్నారా?
దీంట్లో
ఆగు అమ్మ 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 ఆగు. ఇది ఒక పెద్ద స్కేల్ అండి. ఇదేమో నెక్ దగ్గర రౌండ్ గీసుకుంటాం చూసారా, అదండి. ఓపెన్ చేయి రఫీ, ఓపెన్ చేయి.
Scissor.
Scissor. Give, give.